ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఈ నెల పన్నెండున చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి సవాల్గా మారుతుంది. సూపర్ సిక్స్తో పాటుగా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు ముందుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపైన కసరత్తు జరుగుతుంది. ఇదే సమయంలో మహిళలకు ఉచిత బస్సు హామీ అమలుపైన ప్రభుత్వం కీలక అడుగులు వేస్తుంది. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలంటే మరిన్ని బస్సులు అవసరమవుతాయని అధికారులు పేర్కొన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న బస్సుల్లోనే ఈ పథకం అమలుపైన ఎదురయ్యే సమస్యలపైన నివేదికల్లో పొందుపరుస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా ఈ పథకం అమల్లో ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపైన నివేదికలో కోరినట్లు తెలుస్తుంది. తెలంగాణలో ఈ పథకం అమలుతో ఆటో డ్రైవర్లు నిరాశకు దిగారు. బస్సుల్లో సీట్ల కోసం గొడవలు జరిగాయి. ఇవన్నీ పరిగణంలోనికి తీసుకుని సమస్యలు లేకుండా అమలుపైన కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణలో ఉచిత బస్సు అమల్లో ప్రభుత్వం నుంచి రీఎంబర్స్మెంట్ ఎలా ఉండబోతుంది ఆరా తీస్తున్నారు. ఈ పథకంలో ప్రయాణించే అభ్యర్థి ఆధార్ కార్డు చూపించి మహిళలకు జీరో టికెట్ ఇస్తున్నారు. ఏపీలోనూ ఇదే తరహాలో అమలు దిశగా ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకం అమలుపైన ఉన్నత స్థాయి సమీక్ష ఏర్పాటు చేసి పథకం అమలు ముహూర్తం పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. దీంతో కొత్త ప్రభుత్వం ఈ పథకం అమలు దిశగా తీసుకునే నిర్ణయం పైన ఆసక్తి కనిపిస్తుంది.